కదా.
ఎవరు?
జగన్
కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది? జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ పెట్టిన తర్వాత వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ కదా నైన్టీ పర్సెంట్.
అవును, ఇప్పుడు
వాళ్ళందరూ
కాంగ్రెస్ ఉన్నారు, టీడీపీ
చంద్రబాబు నాయుడు
కాంగ్రెస్ పార్టీలో
వాళ్ళు ఉన్నారు సార్.
కాంగ్రెస్ పార్టీలో ఉండే వ్యక్తే కదా మీకు
చేరిన వాళ్ళని చేరిన వాళ్ళు కదా.
లే అందరూ ఉన్నారు, అన్ని
అధ్యక్షుడు.
ఆ నేను అడుగుతున్నానండి,
పార్టీల వాళ్ళు జాయిన్ అయ్యారు,
మీరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండే అధ్యక్షుడే కదా.
ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం అన్నా,
అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు,
కాంగ్రెస్ పార్టీలో ఓనమాలు నేర్చుకున్న వ్యక్తే కదా మీకు అధ్యక్షుడు.
ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం అన్నా.
అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు.
నువ్వు నువ్వేమో వేరే పార్టీ వాళ్ళని చేర్చుకోవచ్చు, తప్పులా. ఆ వేరే పార్టీ వాళ్ళని మాత్రం నువ్వు విమర్శిస్తావు.
మిమ్మల్ని చేసుకోవద్దు,
ఏం చెప్పాలా మేము?
మేమే విమర్శించలే, ఆమె అభిప్రాయం విలువ ఉండాలంట.
వాళ్ళ బొత్స, ఓ మా బాబాయ్, మా బొత్స బాబాయ్ బూతులు తిట్టాడా మిమ్మల్ని? బూతుల మా ధర్మాన ప్రసాద్ మిమ్మల్ని బూతులు.
మీరు తిట్లా చంద్రబాబు నాయుడిని, మీ ఆనం తిట్లా? మూడు నెలలు తిరుపతి మీటింగ్ లో తిట్టాడు మీ అన్న అన్న రామ రామనారాయణ అన్న తిరుపతిలో మీటింగ్ లో నారాయణ స్వామి కరుణాకర్ బూతులు తిట్టారు.
అదేనా ఎట్లా చేర్చుకుంటారా వీళ్ళని?
మీ మిమ్మల్ని తిట్టారు, టీడీపీని తిట్టారు, మీరే తిట్టారా?
నేను అడిగేది అదే, ఓ గోపాల్, ఓ గోపాల్ అన్నా, నేను అడిగేది అదే
అయ్యా టీడీపీని తిట్టాడు ఆయన.
రైట్ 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 ఒక్క నిమిషం సార్,
గోపాల్ అన్నా, మిమ్మల్ని బూతులు తిట్టారు తీసుకుంటారు నేను అడిగింది.
వినపడలేదు.
లేదా ఒక్క నిమిషం ఒక్క నిమిషం sir.
Rajasekhar.
Sir Gopal Reddy sir, Anam
Yeah
చెప్పండి.
sir, Ramana Reddy sir, sir okay, ఇంకా ఇంక వెళ్తూనే ఉంటుంది మరి, ఆయన చిచ్చు పెడతాడు లేదో చూద్దాం.
yeah yeah but anyway I enjoy the Gopal అన్నతో I enjoyed the debate
కానీ sir కానీ ఇక్కడ sir sir ఇక్కడ ఒక్క నిమిషం సార్,
నేను నేను కూడా మీతో ఎంజాయ్
really.
లేలే లేలే గోపాల్ రెడ్డి సార్ ఒక్క నిమిషం,
చేస్తున్నా, ఎందుకంటే మీరు
బాగుండింది, బాగుండింది.
రైట్ ఒక్క నిమిషం sir.
Yeah
Venkataramana Reddy sir, నెల్లూరుకు సంబంధించి అలాగే చిత్తూరుకు సంబంధించి నిన్నటి వరకు న్యూస్ త్రీ సిక్స్టీకి సంబంధించి రిపోర్టర్లు కానీ మా ప్రతినిధులు కొంత సర్వే అంటూ ముందుగానే చేశారు సార్.
yeah yeah
ఇది తప్పుగా అనుకోవద్దు, ఇప్పుడు వరకు ఉన్న ప్రజల అభిప్రాయం మేరకు మీకు కొంత నేను చెప్తాను సార్ ఎన్ని సీట్లు ఏంటనేది.
okay.
ఇది జస్ట్ ఈ రోజు వరకు గోపాల్ రెడ్డి సార్ మీరు తీసుకోవాలి, ఇది తప్పు లేదు.
ఓకే
ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో కూడా మేము చెప్పాం, చెప్తే బీఆర్ఎస్ కానీ అప్పట్లో ఏముందిలే అన్నట్టుగా మాట్లాడారు. ఆ రోజు మేము చెప్పాం తెలంగాణలో తిరుగుతున్నప్పుడు దాదాపు అందరూ రేవంత్ రెడ్డిని కావాలని కోరుకుంటున్నారు, అరవై నుంచి డెబ్బై సీట్లు రావచ్చు అని కూడా ఆ రోజు నేనే ఫీల్డ్లో ఉన్నప్పుడు చెప్పాను సార్. బట్ ఎవరు పట్టించుకోలేదు. తర్వాత రిజల్ట్ ఏ విధంగా వచ్చిందో మీరు చూడొచ్చు. అంటే మేము గొప్ప అని చెప్పుకోవట్లేదు సార్, ప్రజల ఒపీనియన్ మీ ముందు ఉంచబోతున్నాను ఇప్పుడు సార్. ముందుగా నెల్లూరు వైపు చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో పది సీట్లకి దాదాపు పది సీట్లు వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసింది సార్. కానీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి కావలి, గూడూరు, కోవూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఆత్మకూరు, ఉదయగిరి దాదాపు ఏడు సీట్లలో టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నారు సార్.
Yes,
గుర్తుపెట్టుకోండి sir.
eight eight నా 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 దీని ప్రకారం ఎయిట్, మీరు సెవెన్ చెప్పారు
యా యా నేను మామూలుగా నేను చెప్తున్నాను సార్.
యా యా
సూళూరుపేట, సర్వేపల్లి, వెంకటగిరి, ఈ వెంకటగిరి ఒకటి టఫ్ ఫైట్ ఉంది సార్. సూళూరుపేట, సర్వేపల్లి అయితే వైసీపీ వైపే మొగ్గు చూపుతున్నారు సార్ ప్రజలు. ఇది మాకు ఇప్పటివరకు అందిన రిపోర్టు ప్రకారం అయితే సార్. ఏమంటారు మీరు ఒక్కసారి సార్?
ఏ సర్వే సార్ అది?
సార్ మా రిపో మా మా రిపోర్టర్లే ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు అందిన సమాచారం సార్.
సర్వే ఏది సార్ అది?
నేను మిమ్మల్ని నమ్మమని అంటలేదు, దీన్ని కట్టుబడి ఉండమని నేను చెప్పడం లేదు సార్.
అంటే శాంపిల్ సైజ్ ఉంటుంది కదా, శాంపిల్ సైజ్ మీ రిపోర్టర్లు, మా రిపోర్టర్లు కూడా చెప్తారు మేము అన్ని కలుస్తాం నూట డెబ్బై ఐదు అని.
యా దాన్ని అడుగుదామని నేను జస్ట్ ఒక్క నిమిషం అడుగుదాం సార్, వెంకటరమణారెడ్డి గారిని అడుగుదాం.
రిపోర్టర్లు మీకు చెప్తా ఉంటారు. అది అది కరెక్ట్ కాదు కదా. డేటా చేయాలి, శాంపిల్
అన్నా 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 అన్నా
గోపాల్ రెడ్డి సార్ నేను మీ
శాంపిల్ సైజ్
గోపాల్
దగ్గరికి వస్తాను.
తీసుకోవాలి, ఏజ్ గ్రూప్
అన్న, ఇదిగో
లేదా
పోవాలి.
అన్న ఒక్క నిమిషం, గోపాల్ అన్న మొహం ఎప్పుడు నవ్వుతా ఉండాలి.
గోపాల్ రెడ్డి సార్ జస్ట్ అడుగుదాం.
సెవెన్ వైసీపీ త్రీ టీడీపీ అని చెప్పండి, అన్న హ్యాపీ అవుతాడు.
మాకేం లేదండి, ఊరికేనే ఆ తూతూ సర్వేలు అంటే నేను నమ్మనండి.
మీరు
ఒక కాముగా ఒక ఒక అథారిటీగా చేయాలి.
అలా ఒక్క నిమిషం, లేదా వెంకటరమణారెడ్డి గారి సర్వే చూద్దాం, సార్ కూడా చెప్తున్నారు.
ఏదో చెప్పినాము మార్కెట్లోకి వచ్చేస్తామని అది తప్పు.
లేదా గోపాల్ రెడ్డి సార్, లేదా గోపాల్ రెడ్డి సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వెంక
మీకు అంత సర్వే అంత గొప్పగా ఉంటే అన్ని స్టేట్లో చేయండి, ఇంకేడన్నా ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
శ్రీనివాస్ గారు, can I can I respond
మీరు
ఒక్క నిమిషం sir.
can I
ఊరికేనే అట్లా
లేదా
respond can I respond
simple గా సర్వే చేస్తాము మీకు ఏడు మాకు అనేది అది కరెక్ట్ కాదు
ఏ నేను
Srinivas గారు
Srinivas గారు.
నమ్మమని మిమ్మల్ని అనలేదు సార్, జస్ట్ చెప్తున్నాను
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు can I respond
sir.
అది అది
Srinivas
Please sir,
చెప్పండి, survey
గారు can I respond?
please please sir,
Yeah, see see
me sample size చెప్పండి, ఎంతమంది చేశారు చెప్పండి.
please sir,
It's not good, it's not fair.
basic see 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 one minute one minute basic గా ఏంటంటే, యా నా దగ్గర ఎయిట్ సీట్స్ మేము గెలుస్తామని my report.
please sir. Venkataramana Reddy గారు, మీ దగ్గర ఉన్న రిపోర్ట్ ఏంది? మీ దగ్గర ఉన్న రిపోర్ట్ ప్లీజ్. ఏది ఏది ఎక్స్ట్రా సార్? నేను చెప్పిన ఏడు కాకుండా ఇంకోటి ఏది వెంకట?
అన్నా నేను ఒక ఒక సీటు తక్కువ చెప్తే ఆ సీటు ఇన్ఛార్జ్ వచ్చి నన్ను నా ప్రాణం తీస్తాడు. నీకు దండం పెడతాను, నన్ను నన్ను బతకని అన్న ఆయన
<laughs> ఓకే ఓకే, అంటే దాదాపు ఇదే విధంగా ఉందంటారా మీరు నెల్లూరు జిల్లాలో?
అన్న మీకన్నా నేను ఒక్క సీట్ ఎక్కువ ఎక్స్పెక్ట్ నాది ఎయిట్ సీట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, మీరు సెవెన్ చెప్పారు. సి బేసిక్ గా ఇక్కడ ఒక పాయింట్ మీరు అందరూ అర్థం చేసుకోవాలి.
చెప్పండి సార్.
సి గత గత పదిహేను రోజుల నుంచి మన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఐప్యాక్ టీము లేకపోతే వాళ్ళ ఆయన ఆయన దగ్గర ఉండే మనుషులు అందరు కలిసి వీళ్ళు ఒక ఎక్సర్సైజ్ చేస్తా ఉన్నారు. వ్యతిరేకత వ్యతిరేకత ఉంది, ఈ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉంది, ఆ జిల్లా వాడిని తీసుకొని ఈ జిల్లాల్లో పెట్టడం, ఇదంతా ఒక పానిక్ ఎక్సర్సైజ్ అనేది my point of view.
Okay
Okay, దీన్ని ఇంగ్లీష్ లో చెప్పాలంటే డ్యామేజ్ కంట్రోల్ అంటాం. ఇంగ్లీష్ వర్డ్ డ్యామేజ్ కంట్రోల్ అంటే జరిగిన డ్యామేజ్ ని ఏ విధంగా మనం ఆపాలి, స్టాప్ చేయొచ్చా అనే దీంట్లోనే that itself is sign of weakness.
okay
For example, okay, over over hundred and seventy five seats లో maybe ten ten twelve thirteen fourteen fifteen seats might change depending on the ఆ సర్కమ్స్టాన్సెస్.
okay
అప్పుడున్న ఇప్పుడు ఉండే రాజకీయ దాంట్లో ఆ రోజు నుంచి ఇప్పటికి ఉన్న చేంజెస్ వల్ల కొంచెం చేంజ్ అవ్వచ్చు, కాదంటాను.
yes sir.
But ఇంత లార్జ్ స్కేల్లో, ఇంత మ్యాసివ్ స్కేల్లో ఆయన జగన్మోహన్ రెడ్డి సీట్లు మారుస్తున్నాడంటే it's a sign of frustration, it is a sign of desperation అనేది వాస్తవం.
అంటే కానీ జగన్ గారి నాయకత్వం మీద నమ్మకం ఉంది, కానీ ఆయన ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయలేదనే బ్యాడ్
Okay okay sir, సరే సార్.
సార్ సార్ ఇక్కడ.
ఉంది సార్.